రెండు మట్టి బొమ్మలాట, ఇది మాయ బొమ్మలాట.
వారి ప్రేమతో చేసిన మనము మాయ బొమ్మలాట, రెండో మట్టి బొమ్మలాట.
కొడుకులున్నరని బిడ్డలున్నారని ఆశ చెందబోకే, మనస ఆశ చెందబోకు. ఇచ్చిన దేవుడు కొంట వంద కొడుకులు రారంట, నీతో బిడ్డలు రారంట.
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట, రెండో మట్టి బొమ్మలాట.
ఈ చేతుల వెళ్ళా ఉన్నన్ని రోజులు ఈగ బలగమంట, నీది కాకి బలగమంట.
చెప్తాడా కథ కథ మస్తు చెప్తాడు కదా.
చేతుల వెళ్ళా అయిపోయినాక ఈగలు రావంట, నీతో కాకులు రావంట.
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట, రెండో మట్టి బొమ్మలాట.
చూడుండే నా తల్లులారా, సట్టున్నని రోజుల చుట్టాలు, సట్టున్నని రోజుల నీ బలగము, అన్ని రకాల నీ ఇంట్లో ఉన్ననాడు అందరు సీమల దారి లెక్క నీ ఇంటి చుట్టే తిరుగుతుంటారు. ఏమీ లేదని తెలిసినాడు పిలిచినా నీ ఇంటి మొక్కనబడు వాడు.
చాయ్ తాగుతారా సార్?
ఎక్కడికన్నా సుట్టిరికం పోతే చూడుండ్రి, వెయ్యి నిండా నగలేసుకపోయిన తల్లిని అలాగన చూస్తారు చుట్టాలు, అలాగన కూకుండా వెళ్తారు.
చాయ్ తాగుతారా మీరు? చాయ్ తెప్పించారా?
ఏమీ లేక నల్ల ఊసల దారం వేసుకపోయిన తల్లిని అలాగన చూస్తారు చుట్టాలే. ఉన్నోనింటి కాడ ఒక్క కుక్క చచ్చిపోతే ఊరందరూ పోయి మందలిచ్చేస్తారు. లేనోడు ఎవరన్నా చచ్చిపోతామని ఇంటి పోక నా కుక్కనే పోదు. అందుకే చేతుల బెల్లా ఉన్నన్ని రోజులు ఈగ బలగమంట, నీది కాకి బలగమంట. చేతుల బెల్లం అయిపోయినాక ఈగలు రావంట, నీతో కాకులు రావంట.
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట, ఎన్నో మట్టి బొమ్మలాట.
ఉల్లే ఉల్లే బిడ్డకు లగ్గము ఎయ్యరాలమ్మా, లగ్గము ఎయ్యరాలమ్మా. అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాలమ్మా, మనకు తిరిగి రావమ్మా. అత్తాయే దేవుడు అడుగుతారు లేనాయే.
అదన పొట్టు ఇచ్చిరా
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట, రెండో మట్టి బొమ్మలాట.
అదన పొట్టు ఇచ్చిరా దాస్తారా? అరే చెప్తారా చదువు?
ఇంటి ముంగడ రేలి ఎట్టు పెట్టరాలమ్మా, జనులు పెట్టరాలమ్మా.
అనగానే రక్తాలు.
ఇంటి వెనక చాలా బావి తొడరాలమ్మా, ఇంటికి పనికిరాలమ్మా.
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట, రెండో మట్టి బొమ్మలాట.
ఏ దైవమా హర హర
రామ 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 రామ.
ఊరవతలికైనాక దింపుగలవు ఎత్తున్నారు, కొనగొంగు నూకల కింద ఓరవస్తున్నారు. చిక్కడు పసుపు, చిక్కడు కుంకుమ, పిరికెడు బియ్యము. పసుపు అంటే పార్వతాడ, కుంకుమ అంటే లక్ష్మాడ, బియ్యం అంటే సరస్వతమ్మనాట. ఇవి మూడు గచ్చిన తలవార బియ్యము, ఇవి మూడు గచ్చిన వడివార బియ్యము, ఇవి మూడు గచ్చిన మనం చచ్చినాడు దింపుడు గల్ల బియ్యము. ఆడాదికి పన్నెండు పండగలొస్తాయి, మనకత్తాయి మూడే మూడు పండగలు. పుట్టినాడు పురుడొక్క పండగ అది మనకు తెలవది, చచ్చినాడు దినకర్మ నాడి ఒక్క పండగ ఇది మనకు తెలవది. మధ్యలో వత్తదొక్క పండుగ పలగాన్ని పిలుచుకొని బాసింగం కట్టుకొని వేదమూర్తుల సాక్షిగా పెద్దల ఆశీర్వచనం తీసుకొని లగ్గము వేసుకుంటామే. మూడు పండగలతోటి మానవుని జీవితం అయిపోతదాట దైవమా.
రామ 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 రామ
అయ్యో కాటాల గడ్డలాకురారమో రమా,
రామ.
కాటాల గడ్డకు పీనుకురాల వస్తుంది, కాటములు పెడుతున్నరే. కళ్ళ కొడుకు చూడు వగ్గి చేతుల వట్టిండు వగ్గి పెడుతున్నాడమ్మా. బర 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 మంటలు మండుతున్నాయి, గుమ్ముదొడు పొగలెత్తున్నాయి, చంద్రబిల్ల చెరువుల కచ్చి తాళం ఎత్తున్నారు, లోగిళ్ళ కట్టి తోడ దీపాలు ముట్టెచ్చిండ్రా. మూడు రోజుల పక్షికి పదకొండు నాడు పెద్ద కర్మ, నెల నాడు నిలవాకం పెట్టిండ్రు. అవా నాకు పెద్దమ్మ పెద్దమ్మ పక్కనే ఉన్నది. గానాడన్నది, కొడక శివంగరాజా ఇక్కడ నీకేముంది కొడక, నాకు ఐదుగురు కొడుకులు అనుకుంటా మన ఇంటికి పోదాం రారని అంటుంది. అమ్మా నేను తల్లిదండ్రి కగ్గి పెట్టిన కొడుకును, అమ్మమ్మ గారుంటే నిద్రపోవాలంటారు, ఎవరో నాకు తెలవది. అమ్మని ఇంటికి నేను వచ్చే అమ్మా నువ్వు కొడుకుల కన్న తల్లివి, చెడవును మంచవును నా తల్లిదండ్రి సచ్చిన తల్లిదండ్రికి అపకీర్తి పాలు నేను లేను. సంవత్సరికమైపోయేదాకా నా తల్లిదండ్రి గూట్లకేలి మరో గూటికి రానన్నాడు. గప్పుడంటుంది పబకారి ముండ, ఒరే మొదలే మొగురముగా లేదు, కొసలు దూరాలైతాయిరా. నీ అమ్మయ్యను తప్పి లోకాన్ని నమ్మించిన నువ్వెంత, నీ బతికెంత నిలదిరగకపోవాలి, నీ బొంద నేను కళ్ళ చూస్తానన్నది దరి కడుపుగాలో.
కొడుకుల ఎంబడి పెట్టుకొని ఏడల్ల పోతున్నది. అది వెళ్ళిపోయినాక చూడు పిల్లగాడు పోటువల కాడ కూకున్నాడు. ఒక్క దినమైతుంది, రెండు రోజులైతున్నది, పిల్లగాడు చిన్నోడు కాబట్టి ఇప్పుడు పాత ఆకలైన నీళ్ళ తాగుతుండు, దూపలైన నీళ్ళ తాగుతుండు. అర్ధమరాత్రి వెళ్ళ తల్లిదండ్రి ఆడికట్టే కన్న తల్లి పొడవ కాడగూకుంది. అమ్మ నాకు అన్నంబు పెట్టవాయే, ఎందుకని నన్ను ఉంచినారు అమ్మా, నీ కళ్ళ కాడికత్తనమ్మా, అయ్యో నన్ను కూడా తీసుకొని పోవా.
రామ రాఘవ రామ.
వద్దమరాత్రి వెళ్ళ కలికి గాంధారి ఎల్ల పిల్లగాడ చూడు కన్న తల్లి పోటవ చూసుకుంటా ఓ అని వల తేరుతుంటే పిల్లగాడు పెక్కని బెంగటీలుతున్నాడు. ఒక్కడు ఎత్త ఊకుంచేటోళ్ళుండరు, అడవిలో ఎన్నిల గట్ట చూసే వాళ్ళుండరు. పిల్లగాడు చూడు, అందుకే అంటారు నా తల్లులారా, పోతయ్య ఓలిగా పోవద్దు పిల్లలకు. తల్లి లేని పిల్లలు ఊర్ల పొంట మత్తగా మంది కనబడతారు, అల్ల గోసలాగన ఉంటది. ఆడానికి పన్నెండు పండగలు, ఎంత గరీబొల్లైనా పండగ నాడు నా పిల్లలు మంది మొక్క చూడద్దని అప్పో సప్పు తీసుకొచ్చి పిల్లగళ్ళకు పలారా చేసి పెట్టుకుంటారు. అల్లు తినంగా తల్లిదండ్రి లేని పిల్లలు తినటొల్ల మోకము పులుపు పులుపు మోకాలు చూస్తారు. తిరిగి నొల్లింటి ముంగడికేది రెండు మూడు సార్లు తిరుగుతారు. అలా దర్వాజ పట్టుకొని తొంగి తొంగి చూస్తారు. ఎవరికన్నా దయగలిగి తల్లి లేని పిల్లలు వచ్చిందని ఏమన్నా చేతులు పెడతారని చూస్తారు. అందరు మంచోళ్ళు ఉంటారు, ఒక్కొక్క తల్లి ఉంటది. దౌడాలి ఎంగన వస్తున్న రవ్వయ్యను ఓడగొట్టున్న పోరగన్నని అల్లు తలుపులు పెట్టుకుంటే నా అమ్మా, తలుపులు పెట్టుకుంటే నా అమ్మా, నా గుండె పగిలిపోతుందేమో నా అవ్వా, నన్ను కుల కొల్ల ఇళ్ళ కొంటానావ్వా,
తలబోలు పెట్టుకుంటేనా అమ్మా, కులబల్ల
నన్ను కుక్కోల బొమ్మని నా అమ్మా, నన్ను పాలల ఇళ్ళ కొంటానా అమ్మా,
కులబల బొమ్మని పాలల్ల ఇళ్ళ కొన్నావా,
నన్ను పాలలు ఎత్తిరాయే నా అవ్వా,
పాలల్లి ఎత్తురాయనావా,
మీరు ఎక్కడా పోతిరే నాయనా,
ఇక్కడ ఓదివే నాయనా,
ఏడ్చి ఏడ్చి పిల్లగాడు పడిపోయింది.
ఆ
ఇడు పడిపోవుడు కప్పుడే పెద్ద వతలి కడుపు కాల నలుగురు కొడుకుల లేపింది.
ఆ ఏ ఏ ఆ
ఒరే ఊరి కొడుకురాలా, మీ చిన్న బాబులు చిన్నమ్మలు చంపుడు మా వంత ఇందొక్కడే పోరడు ఉన్నాడు.
ఆ
పోనీ నీళ్ళు విడిచిపెడితే రేపు మాకై నిలబడతాడు.
ఆ
మనిషికి మనసుకో కత్తి చేతిలో పెడుతున్న కరకర గొంతులు పోసి అదే ఇంత పాత్ర పెట్టి రాలి లోకాన్ని నెత్తను నమ్మిత్తనున్నది దాని కడుపు కాలో.
ఏ ఆ ఆ
నలుగురన్న నమ్ములు పబకారి ముండ కొడుకులు పీకల దాకా మత్తు పానీయలు చేయించి వరలో నగత్తులు వదలకుంట వెత్తుకోని అర్ధరాత్రి వేళ తమ్ముని మీద కూరి కత్తున్నారు.
ఆ ఆ
కానీ తల్లి తల్లి తండ్రి ఏముందా, అవ్వవ్వని అయ్యయ్యని నిజంగానే కన్న తల్లి ఆత్మ జీవితం చూడు.
ఆ ఆ ఆ ఆ.